అయ్యో రామ, నేను ప్రీవియస్గా పెట్టిన వీడియోలో నేను చెప్పిన మాటలకి కొంతమంది హర్ట్ అయ్యి కాదు, కావాలని హర్ట్ అయ్యేలా చేసుకొని నన్ను కాల్ చేసి ఇన్ని మాటలు అంటారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నేను ఏదో నార్మల్గా చెప్తే నువ్వు మాకే అన్నావు, నువ్వు మా వాళ్ళకే అన్నావు అని చెప్పి 2 రోజుల నుంచి కాల్ చేసి దమ్ దమ్ చేస్తున్నారు. ఇప్పుడు పెడుతున్నా, మీకోసమే పెడుతున్నా, ఇది మాత్రం మీకే చెప్తున్నా, ఏం చేస్తారో చేసుకోండి. నేను యాక్చువల్గా ఆ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు, అయినా నేను సారీ చెప్పిన, హర్ట్ అయ్యి ఉంటే అని చెప్పి కూడా నేను సారీ చెప్పిన. ఫ్యామిలీలో అందరు మంచిగా ఉండి అందరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తే ఎట్లా చెప్పండి? అందరు ఫ్యామిలీలో ఎవరో ఒకరు ఉంటారు కదా, మొక్కలు తిప్పుకుంటూ మొహం ముడుచుకుంటూ. మా ఇంత పెద్ద ఫ్యామిలీలో ఏ రోజు కూడా ఎప్పుడు కూడా తోటి కోడళ్ళు, మా అమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు ఏ రోజు కూడా గొడవ పడింది లేదు ఇప్పటి వరకు ఇన్ని ఇయర్స్. అసలు ఏమైంది, ఎవరి గురించి మాట్లాడుతుంది, అసలు ఏం జరిగింది అని అనుకుంటున్నారా? అవన్నీ తెలుసుకునే ముందు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక్కడ ముందు రోజు అయితే మా తులజభవాని పూజ అయితే అయిపోయింది కదా. ఇక్కడ మా తాత మా నానమ్మలకి పూజ చేస్తున్నాం అనమాట సపరేట్గా. ఇక్కడైతే నేను టెంకాయ కొడుతున్నా. నాకు నా లైఫ్లో ఎవరన్నా బెస్ట్గా మర్చిపోలేని వాళ్ళు ఉన్నారంటే మా తాత మా నానమ్మ. నేను ఎప్పటికీ ఇది మర్చిపోను, నేను అందరికీ చెప్తూనే ఉంటాను. నా పేరెంట్స్ కంటే కూడా నన్ను ఎక్కువగా ప్రేమగా చూసుకున్నారు మా తాత మా నానమ్మ. దేవుడు వచ్చి నాకు ఏదైనా కోరిక కోరుకోమంటే నేనైతే ఫస్ట్ కోరుకునే కోరిక మా తాత మా నానమ్మ నాకు కావాలి, లేదంటే వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళిపోవాలి. ఇదేదో వీడియో కోసమని కాదు, నిజం చెప్తున్నా, నా మనసులో ఉన్న ఫీలింగ్ ఇది. మా తాతయ్య మా నాన్నమ్మల పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ అందరికీ ప్రసాదంలాగా ఇవ్వడానికి అయితే సలై తీస్తున్నాము. ఈ రెసిపీ నేను వీడియో తీయడం మర్చిపోయినా, నెక్స్ట్ టైం పక్కాగా ట్రై చేస్తాను. నేనైతే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఒక్కటే చెప్పాలనుకుంటా, మీ అందరికీ మీ ఇంటికి అందరినీ పిలిచి కడుపు నిండా హ్యాపీగా తిని పంపించేలా ఉంటేనే ఏదైనా ఫంక్షన్స్కి ఈవెంట్స్కి మనుషుల్ని పిలవండి. అంతేగాని తిని వెళ్ళిపోయిన తర్వాత బూతులు మాట్లాడి ఇది తినిపోయినరు అది నాకిపోయినరు ఇట్లాంటి మాటలు మాట్లాడేటట్టయితే పిలవద్దు. ఇది నేను అందరికీ చెప్పట్లేదు, నేను కొంతమందిని ఉద్దేశించి మాత్రమే చెప్తున్నా. నాకు ఫోన్ చేసి మాట్లాడిన వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నా. అయినా ఎప్పుడు చుట్టాలను పిలిచి వాళ్ళని తిండి పెట్టని మీకేం తెలుసు చెప్పండి? ఇంట్లో మీరు మీరు మాత్రమే తినే మీకేం తెలుసు ఇంతమంది అతిథులు వస్తే వాళ్ళకి ఎట్లా పెట్టి పంపించాలి, ఎట్లా ఉండాలి అనేది? అయినా మీకు చెప్పడం నా బుద్ధి తక్కువ. అసలు మీరందరూ అందరు ఫ్యామిలీతో కలిసి ఉంటే మీకు తెలుస్తుంది ఆ ప్రేమ ఆప్యాయత ఎట్లా ఉంటుంది ఏంది అనేది. నాకు ఎన్ని మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ నాకు ఫోన్ చేసి నాకు చాలా దారుణంగా మాట్లాడినరు కాబట్టి నేను ఇదంతా మాట్లాడుతున్నా. ఇంకోసారి చెప్తున్నా, నేను అందరినీ ఉద్దేశించి చెప్పట్లేదు, నాతో మాట్లాడిన వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నా. ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చిన పానకంలో పుడకలాగా మా ఫ్యామిలీని మాత్రం వేరు చేయలేరు. ఇది మాత్రం 100% రాసి పెట్టుకోండి. మధ్యలో వచ్చిన మీరు కాదు విడదీసేది. చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి మా బాండింగ్ మాకు తెలుసు, మా ప్రేమలు మాకు తెలుసు. ఒకవేళ అవతలి వాళ్ళు వద్దనుకున్నా నేనైతే వద్దనుకోను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నన్ను మా వాళ్ళందరూ ఎట్లా చూసుకున్నారో నాకు తెలుసు, ఆ ప్రేమ ఎట్లుంటుందో నాకు తెలుసు. ఇప్పటికీ నేను అదే ఫీల్డ్లో ఉంటా. వాళ్ళు ఇప్పుడు చూసుకున్నా చూసుకోకపోయినా నాకు అవసరం లేదు. మీలాంటి వాళ్ళ మధ్యలో రాబట్టే ఫ్యామిలీలు ఇలా తారుమారైతే, ఫ్యామిలీలు ఇలా వేరు కావాల్సి వస్తుంది. ఎప్పుడు ఎవరిని విడగొడదామా, ఎప్పుడు ఎవరికి గొడవలు పెడదామా అని చూసే మీకేం తెలుసు చెప్పండి. ఎట్లయిందంటే వాళ్ళు మాట్లాడితేనేమో నీతులంట, ఎదుటి వాళ్ళు మాట్లాడితేనేమో బూతులంట. వాళ్ళు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం. సర్లే, ఇదైతే అందరికీ అర్థం కాకపోవచ్చు వీడియో, ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకి అర్థం అవుతుంది. సో ముందు రోజు తులజాభవాని పూజ అయిపోయింది. నెక్స్ట్ డే ఈవినింగ్ మా తాత నానమ్మల పూజ అయిపోయింది. తెలుగులో అయితే పెద్దోళ్ళకి పెడతారు కదా, అట్లా మా దాంట్లో డోక్రీ డోక్రా పూజ అంటామన్నమాట. వీడియో నచ్చితే like, share, subscribe and comment please.